ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది భక్తులు జీవితంలో ఒక్కసారైనా తిరుమలను దర్శించుకోవాలని కోరుకుంటారు. కనులారా స్వామివారిని చూసి ధన్యులవ్వాలని కోరుకుంటారు. అందుకే కలియుగ వైకుంఠంగా పేరొందిన తిరుమల శ్రీవారి ఆలయాన్ని దర్శించుకునేందుకు ప్రపంచం నలుమూలల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. కాలినడక మార్గం ద్వారా ఏడుకొండలు ఎక్కి తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఇక ఆనంద నిలయంలోకి భక్తులు వెళ్ళగానే రెప్పవాల్చకుండా ఆ తిరుమలేశుడిని చూస్తూ భక్తి పారవశ్యంతో ఆనందంగా బయటకు వస్తారు. అయితే తిరుమలలో కొలువై ఉన్న ఆ వెంకన్నస్వామి విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా సరిగ్గా గమనిస్తే కళ్ళు ఎప్పుడూ మూసే ఉంచుతారు వైదికులు. అసలు స్వామివారి కళ్ళు ఎందుకు మూసి ఉంటాయి? అందుకు గల కారణాలేంటి? దీనిపై పండితులు ఏం చెబుతున్నారు అనే వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. తిరుపతి జిల్లాలో ఉన్న తిరుమల దేవస్థానాన్ని కలియుగంలో వెంకటేశ్వరుని నివాసంగా చెబుతారు. అయితే ఇక్కడ శ్రీహరి అవతారంలో కొలువై ఉన్న తిరుమలేశుడి శక్తివంతమైన, ప్రకాశవంతమైన కళ్లను ఎప్పుడూ మూసే ఉంచుతారు. తెల్లని క్లాత్ కడతారు. ఎందుకు స్వామివారి నేత్రాలు మూసి ఉంచుతారని పండితులను అడిగితే వెంకటేశ్వరుని కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుచేత భక్తులు శ్రీవారి కళ్లల్లోకి నేరుగా చూడలేరని, ఆ కారణం చేతనే తిరుమలేశుడి కళ్ళు మూసి ఉంచుతారని చెబుతున్నారు. అయితే ప్రతి గురువారం వెంకటేశ్వరస్వామి కళ్ల ముసుగును మారుస్తారట. ఆ టైంలో మాత్రమే కొన్ని క్షణాలు శ్రీనివాసుడి నేత్రాలను నేరుగా చూడగలరని పండితులు పేర్కొంటున్నారు. అంతేకాదు, మీరు తిరుమల వెంకటేశ్వరుని గురించి తెలుసుకోవాల్సిన మరికొన్ని విషయాలు ఉన్నాయి. తిరుమలలోని గర్భగుడిలో ఉన్న తిరుమలేశుని విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుందట. పూజారులు ఎన్నిసార్లు దానిని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్లీ మళ్లీ తడిగా మారుతుందట. ఇప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలియదట. అంతేకాదు, గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తుందట. ఇది కూడా నేటికీ ఒక పెద్ద మిస్టరీగానే ఉంది. అంతేకాదు, తిరుమల దేవాలయం గురించి మీరు తెలుసుకోవాల్సిన మరో ఆశ్చర్యకరమైన విషయం గర్భగుడిలోని వెంకటేశ్వరుని విగ్రహం ముందుంచే మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఇప్పటికీ ఎవ్వరికీ తెలియవు. నేటికీ శ్రీవారి ఎదుట ఆ దీపాలు వెలుగుతుంటాయని పండితులు చెబుతున్నారు. ఇక మరొక చిత్రమేంటంటే ఏదైనా రాతికి ముడికర్పూరం లేదా పచ్చకర్పూరం పూస్తే అది కొద్దికాలంలోనే పగుళ్లకు గురై చీలిపోతుంది. కాని నిత్యం తిరుమల శ్రీవారి విగ్రహానికి పచ్చకర్పూరం రాస్తుంటారు పండితులు. అయినా స్వామివారి విగ్రహం ఏమాత్రం చెక్కుచెదరకపోవటం మరో ఆశ్చర్యకరమైన విషయం. అలాగే స్వామివారి విగ్రహం దాదాపు 110 డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుందట. ఆలయం సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉండటం వల్ల ఆ ప్రభావం కనిపించదట. ఇక తిరుమలలో ప్రతి గురువారం విగ్రహానికి నిర్వహించే పవిత్ర స్నానం సందర్భంగా ఆభరణాలు తొలగిస్తారు. ఈ సందర్భంగా గర్భగుడిలో తీవ్ర ఉక్కపోత ఉంటుంది అని చెప్తారు వైదికులు. ఎక్కడాలేని విధంగా tirumalaలో వేంకటేశ్వరస్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది. ఇది అస్సలు చిక్కుపడదని అంటారు పండితులు. శ్రీవారు భూమిమీదకు వచ్చిన తర్వాత ఓ ఊహించని ప్రమాదంలో జుట్టును కోల్పోతారు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ రాకుమారి తన శిరోజాల నుంచి కొంత భాగం ఆయనకు ఇస్తుంది. ఇందుకు ఆయన అంగీకరించి జుట్టు కోల్పోయిన ప్రాంతంలో అతికిస్తారు. అప్పటినుంచి tirumala దర్శనానికి వెళ్ళే భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించటం ఆనవాయితీగా వస్తోంది. సాధారణంగా ఆలయాల్లో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు ఇస్తుంటారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనకవైపు విసిరేస్తారు. చిత్రమేంటంటే ఆ పూలు తిరుపతికి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడులో తేలుతాయి. స్వామి విగ్రహం వెనుక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి చేరుతాయని చెబుతుంటారు.